SBN channel తెలుగుకి స్వాగతం. జయశంకర్ సారు ఆశయాల్ని కొనసాగిద్దాం. గీకురు రవీందర్, తాజా మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్, చిగురుమామిడి. బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రామోజు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో చిగురుమామిడి మండల కేంద్రంలో గాంధీ చౌరస్తాలో ప్రొఫెసర్ జయశంకర్ సారు జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన పలువురు జయశంకర్ సారు చిత్రపటానికి పూలమాలల్ని సమర్పించి ఘనంగా నివాళులర్పించి అనంతరం స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, తాజా మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ గీకురు రవీందర్ మాట్లాడుతూ జయశంకర్ సారు జీవితాన్ని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దారపోశారన్నారు. తెలంగాణ తొలిదశ పోరాటంలో ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. మలిదశ ఉద్యమంలో వివిధ రాజకీయ పార్టీల్ని ఏకం చేస్తూ విభిన్న రకాల సంఘాలని, కవులను, కళాకారులని ఏకతాటిపై తెచ్చారన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతోనే సకల కులాలు, సబ్బండ వర్గాలు అభివృద్ధి చెందుతాయనే తాను నమ్మిన సిద్ధాంతం కోసం రాజీ లేని పోరాటం చేశారన్నారు. జయశంకర్ సారు ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చిట్టుమల్ల రవీందర్, గునుకుల రాజేశ్వరరెడ్డి, విశ్వబ్రాహ్మణ నాయకులు గుగ్గిళ్ల వేణుగోపాల్, సదాచారి, అనువోజు బాలకృష్ణమాచారి, రాంపల్లి వెంకటాచారి, పోలోజు కుమారస్వామి, అనువోజు చిరంజీవి, వడ్లూరి కుమారస్వామి, గొల్లపల్లి తిరుపతి, వడ్లూరి నరేష్, రంగు రాజేందర్, సాంబయ్యాచారి, కందారపు మల్లేశం, బండూజు సదాచారి, అనువోజు దశరథం, గొల్లపల్లి సత్యనారాయణ, దాంచనోజు సత్యనారాయణాచారి, పోలోజు చైతన్య, వివిధ కుల సంఘాల నాయకులు చింతపూల వెంకన్న, కుతాడి కొమరయ్య, కంది నాగరాజు, మల్లం బాలయ్య, రాజయ్య, బెజ్జంకి అంజయ్య, లోకిని శ్రీనివాస్, మెరుగు చిరంజీవి, నిల్గొండ కిషన్, పెనుకుల సదానందం, లోకిని నరేష్, వెంకటయ్య, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడాలి, నా కళ్ళతోటి ఈ యొక్క తెలంగాణను చూడాలని చెప్పి ఆశపడ్డాడు. మనకు బ్యాడ్లకి ఏంటంటే 21లో అంటే తెలంగాణ రాష్ట్ర సాధనకు ముందే అతను కాలం చెల్లించినటువంటి యొక్క వైనం చాలా బాధాకరమైన విషయం. ఇవాళ పెళ్లి లేక, కుటుంబం లేకుండా తన జీవితాన్ని మొత్తం అతను ఉన్నటువంటి యొక్క ఊరిలో ఉన్నటువంటి యొక్క తన ఇంటిని, సొంత జాగాను కూడా పాఠశాలకు ఇచ్చేసినటువంటి యొక్క గొప్ప మహనీయుడు. ఆజన్మాంతం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడేటువంటి యొక్క వివిధ రాజకీయ పార్టీలు, వివిధ కుల సంఘాలు, తర్వాత కళాకారులు, వాగ్గేయకారులు అందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి జేఏసీగా ఏర్పాటు చేసి రాష్ట్ర సాధనలో ప్రధాన భూమిక పోషించినటువంటి ఒక వ్యక్తి ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్ సారు. తెలంగాణ తెలంగాణ అనే పదాన్ని జయశంకర్ సార్ తోటి వేరుగా చూడలేము. తెలంగాణ అంటేనే ప్రొఫెసర్ జయశంకర్ సారు, అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ అంటేనే తెలంగాణ అనేటువంటిది మనకు ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్న రోజులు ఈ యొక్క తెలంగాణ వాదులు కానీ తెలంగాణ సమాజం అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక వ్యక్తి ఆయన.
ఈ సబ్బండ వర్గాలు, సకల కులాలన్నీ కూడా ఆర్థికంగా, సామాజికంగా, ఇవాళ విద్యాపరంగా డెవలప్ కావాలని చెప్పి కలలు కన్నాడు. అతను ఏ ఆశయ సాధన కోసం తెలంగాణ రాష్ట్ర సాధన కావాలని కోరుకున్నాడో ఖచ్చితంగా కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ యొక్క రాష్ట్రంలో కూడా దళిత బహుజనులు కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఆర్థికంగా, సామాజికంగా ఎదిగేటువంటి యొక్క అవకాశాలు రాలేదు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆయన ఆశయ సాధన కోసం అతను కలలు కన్నటువంటి యొక్క కలలను సాకారం చేయడం కోసము ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సినటువంటి యొక్క అవసరం ఉందని చెప్పి ఒక సందర్భంగా నేను తెలంగాణ సమాజాన్ని కోరుకుంటూ తెలంగాణ జాతి పితకు మరొక్కసారి జోహార్లు అర్పించుకుంటూ అతను ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర చరిత్ర లోపల విద్యాపరంగా పాఠ్యపుస్తకాలలో ప్రతి మండల కేంద్రంలో ఇప్పటికే ప్రభుత్వం అధికారికంగా జయంతి ఉత్సవాలను జరుపుతుంది. అధికారికంగా జరపడంతో పాటు ఖచ్చితంగా పాఠ్యపుస్తకాలలో అతని చరిత్రను తెలంగాణ సమాజానికి తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఇవాళ మహాత్మా గాంధీ యొక్క విగ్రహాలు ఏ విధంగానైతే భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిండో, గాంధీ గారి యొక్క విగ్రహాలు ఏ విధంగా వెలిసినాయో అదేవిధంగా ఇవాళ ప్రతి మండల కేంద్రంలో కూడా ప్రొఫెసర్ జయశంకర్ సారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం తేవడం కోసం పోరాడినటువంటి ఒక మహనీయుని యొక్క విగ్రహాలు ఖచ్చితంగా ప్రభుత్వం చొరవ చూపి కూడా ఏర్పాటు చేసే దిశగా మా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను మనవి చేస్తూ మరొకసారి జయశంకర్ సార్ యొక్క ఆశయ సాధనలో మనందరం కలిసి నడవాలని చెప్పి నేను మనవి చేసుకుంటూ జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, కొనసాగిద్దాం జయశంకర్ సార్ గారి ఆశయాలను.